స్వామి, జీవన్ముక్తి ఎలా లభిస్తుంది? శ్రీ దత్తస్వామి వారి సమాధానము. నరావతారమును గుర్తించుటకు అడ్డు వచ్చే అసూయ అహంకారములను పూర్తిగా త్యజించాలి. ఆయనపై మోహము అను భక్తి అనంతముగా ఏర్పడి దానిచేత దారాపుత్ర ధనేషణలు అను మూడు బలమైన సంకెలలు తెగిపోవాలి. ఇదే జీవన్ముక్తికి ఏకైక మార్గము. స్వామిపై మోహము రాకుండా బంధాలు తెగవు, వెలుగు రాకుండా చీకటి పోదు. బంధాలు తెగుట స్వామిపై మోహము చేతనే జరిగినప్పుడు మరలా ఆ బంధాలు ఏర్పడవు. భార్యామోహమును విడనాడమని ప్రవ్రజేత్ అని, సంతానమోహమును విడనాడమని న ప్రజయా కిం ప్రజయా అని, ధనమోహమును విడనాడమని ధనేన త్యాగేన అని శృతులు చెప్పుచున్నవి. అసలు దత్తుడు అంటే నరరూపములో లోకమునకు దత్తమైనవాడు. అట్టి దత్తును గుర్తించి అంగీకరించి ప్రేమించక నీవు ఎంత వైరాగ్యమును సాధించినను వ్యర్థమే. ఒక రాతికి పూర్ణ వైరాగ్యం ఉన్నది, దానికి దత్తప్రేమ కూడా లేదు. అట్టి జడస్థితి మోక్షము కాదు. కావున దిగంబరులుగా జడులుగా పిచ్చివారి వలె తిరుగువారు అవధూతలు కారు. దత్తుని కారణముగా పూర్ణ వైరాగ్యము కలిగిన హనుమంతుడు, గోపికలే నిజమైన అవధూతలు, జీవన్ముక్తులు. మదమాత్సర్యములను పూర్తిగా తీసివేసుకొనలేని ఋషులు రాముని అతిథిగా గుర్తించి గౌరవించినారే కానీ పరమాత్మగా సేవించలేదు. కావున వారు గోపికలుగా పుట్టి దత్తుని సేవించిన గాని జీవన్ముక్తులు కాలేదు. శరభంగముని తన శరీరమును సైతము నిరాకార పరమాత్మ కొరకు ఆహుతి చేసి ప్రాణబంధమును తెంచుకున్నను గోపికగా పుట్టి దత్తుని ఆరాధించిన గాని జీవన్ముక్తుడు కాలేదు. కావుననే ఏ ఒక్క జీవుడో ఏనాటికో జీవన్ముక్తిని పొందుతాడని గీత కశ్చిన్మాం.